దూసుకొస్తున్న మహాముప్పు, యుగాంతం తప్పదు, అంతా మాయం అంటూ ఇప్పటికే ఎన్నో వైరల్ న్యూస్లు విన్నారు. అలానే భూమి అంతమైపోతుందని డేట్ ఫిక్స్ చేసి మరీ ఎంతోమంది ఎన్నో చెప్పారు. ఎర్త్ ఎండ్పై ఎన్నో థియరీలు తెరపైకి వచ్చాయి. కానీ ఇప్పటి వరకు ఏదీ నిజం కాలేదు. అయితే భూమి వైపునకు దూసుకొస్తున్న ఆస్ట్రాయిడ్స్ మాత్రం ఎప్పటికప్పుడు ప్రపంచాన్ని భయపెడుతూనే ఉన్నాయి. తాజాగా అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా శాస్త్రవేత్తలు 2024 YR4 అనే ఉల్కను కనుగొన్నారు. ఇది 2032లో భూమిని ఢీకొనే అవకాశం ఉందని నాసా శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అబుదాబిలోని ఇంటర్నేషనల్ ఆస్ట్రానమీ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం ఈ భారీ గ్రహశకలం భూమి వైపు దూసుకు వస్తోందని, దీని పరిమాణం సుమారు ఫుట్బాల్ మైదానం కంటే పెద్దగా ఉంటుందని తెలిపారు. ఇది భూమి వైపు చాలా వేగంగా వస్తోందని, భూమిని ఢీకొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని, 2032లో భూమిని ఢీకొట్టవచ్చని అంచనా వేశారు. 130 నుంచి 300 అడుగుల పొడవు గల ఈ గ్రహ శకలం మానవాళి మొత్తానికి పెద్ద ప్రమాదకారి కాకపోయినా ఒక పెద్ద నగరాన్ని తీవ్రంగా నాశనం చేయగల శక్తిని కలిగి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. దీని ప్రభావం 8 మెగాటన్నుల TNTకి సమానమని, ఇది హిరోషిమాపై ప్రయోగించిన అణుబాంబు కన్నా 500 రెట్లు శక్తివంతమైనది అయి ఉండవచ్చని వారు వెల్లడించారు. IAC report ప్రకారం ఈ గ్రహశకలం 2024 డిసెంబర్ 25న భూమికి దగ్గరగా రానే వచ్చింది. ఇది మళ్లీ డిసెంబర్ 17, 2028లో మరోసారి భూమికి దగ్గరగా వస్తుందని అంచనా వేశారు. అప్పుడు కూడా ఈ ఉల్క భూమిని ఢీకొట్టే అవకాశం తక్కువేనని పేర్కొంటున్నారు. కానీ 2032 డిసెంబర్ 22న మాత్రం ఇది భూమికి మరింత దగ్గరగా వస్తుందని, ఆ సమయంలో తప్పక భూమిని ఢీకొట్టే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. అయితే ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం 1%మేనని, అంటే 99% దాని ప్రభావం భూమిపై ఉండదని వారు తెలిపారు. కాగా ఈ గ్రహ శకలాన్ని 2024 డిసెంబర్ 27న నాసాకు చెందిన asteroid terrestrial impact last alert system కనిపెట్టింది. ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఈ గ్రహశకలం భూమి పక్క నుంచి వెళ్తోంది. అలా వెళ్ళిన ప్రతిసారి ఇది భూమికి మరింత చేరువకు వస్తుందని నిపుణులు తెలిపారు.